లెక్క లేకుండా పోతుంది.
రావు గారు అటు చూడండి, అటు చూడండి.
చిన్న టచ్ ఇచ్చేసరికి మా వాడి మొహం కిలమెక్కిన మరచింపులో ఎలా మారిపోయిందో చూసా.
ఆ కోపం ఈ కోపం కలిపి నా పెళ్ళానికి కానీ టచ్ ఇచ్చేస్తారేమోనండి బాబు.
ఏడ్చాడులే, నువ్వు ధైర్యంగా పరా.
జరిగిందేమిటో చెప్పండి.
నేను నా భార్య బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇంటి తలుపులు తెరిచున్నాయండి. ఏమిటా అని లోపలికి వెళ్ళి చూస్తే ఉయ్యాల్లో పడుకున్న మా చంటాడి మెళ్ళో గొలుసు తెంపుకుని ఇది పారిపోబోతుంటే మేము పట్టుకుని కట్టేశామండి.
ఏమమ్మాయి, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావా? వాళ్ళ బాబు మెళ్ళో గొలుసు నువ్వు తీసావా?
లేదండి, ఇది అబద్ధం చెప్తుంది. దొంగతనానికి కాకపోతే మా ఇంట్లోకి ఎందుకు వచ్చింది?
ఏమమ్మా, ఎందుకు వెళ్ళావు?
శభాష్! కుంటివాణ్ణి పరిగెత్తమని, గుడ్డివాణ్ణి చూడమని, చెవిటివాణ్ణి వినమని చెప్తున్న మీ పంచాయతీ న్యాయం చాలా బాగుంది.
ఇక్కడ పంచాయతీ జరుగుతుంటే ఏమిటా వెతకారాలు?
వెటకారాలు కాదు, ఈ పంచాయతీలో అన్యాయం జరుగుతుందని చెప్తున్నాను.
ఏమిటది?
మూగవాళ్ల భాష సైగ చేసి చెప్పడం. మీరు ఆమె చేతులు కట్టేసి ప్రశ్నిస్తున్నారు, సమాధానం ఎలా చెప్తుంది? ఏమ్మా, వాళ్ళ బాబు గొలుసు తీసావా? మరి వాళ్ళ ఇంట్లోకి ఎందుకు వెళ్ళావు? ఈవిడ చెప్పింది అర్థమైందా? మీ బిడ్డ ఆకలితో గుక్కిపెట్టేడుస్తుంటే మీరు ఇంట్లో లేకపోతే ఈ పిచ్చి తల్లి వెళ్ళి తన పాలు పట్టి మీ బిడ్డ ప్రాణాన్ని కాపాడింది.
ఈ కులం కాని కులంది నా బిడ్డకు పాలుపడవేంటి? ఆ దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇది అబద్ధం చెప్తోంది. ఇతనేమో దాన్ని వెనకేసుకొస్తున్నాడు.
అయితే నీ భార్యతో నేను నిజం చెప్పిస్తాను. ఏమ్మా, నీ బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్పు, ఈ మూగది నీ బిడ్డకు పాలిచ్చిందా లేక గొలుసు దొంగిలించిందా? చెప్పమ్మా.
నా బిడ్డకు పాలిచ్చింది.
మరెందుకు ఇంత దారుణమైన నేరాన్ని మీ మీద మోపారు? బిడ్డ మీద ప్రమాణం చేశావు, నిజం చెప్పు.
నేను బయటికి వెళ్ళొచ్చేసరికి ఈ మూగది నా బిడ్డకు పాలిస్తుంది. అది చూసి నా భర్త ఆమెను కొట్టాడు. ఇంతలో అటుగా వెళుతున్న ఆ ఫిట్టింగ్ శాస్త్రి గారు వచ్చి ఏమిటని అడిగారు. ఈ తక్కువ కులంది నా బిడ్డకు పాలిచ్చిందని చెప్తే సాటి కులస్తులు మమ్మల్ని వెలివేస్తారని భయపెట్టి మా చేతల అబద్ధం చెప్పించారు.
చూసారా, బిడ్డ ఆకలి తీర్చిన ఈ తల్లిని దోషులు చేసి 10 మంది ముందు నిలబెట్టారు. ఎందుకు? కులంలో వచ్చి వెలివేస్తారనే భయం. ఏడ్చే పసిబిడ్డ ఆకలి మీ కులం తీర్చిందా? ఆకలితో ఆ బిడ్డ చచ్చిపోతే మీ కులం బ్రతికించేదా? ఇప్పుడు చెప్పండి, తప్పెవరదు? పాలిచ్చి ప్రాణం కాపాడిన ఈ మూగ తల్లిదా? అబద్ధం చెప్పిన ఈ బిడ్డ తల్లిదండ్రులదా?
ఒక అమాయకురాల్ని అన్యాయంగా ఆవేదనకు గురి చేసినందుకు ఈ పంచాయతీ తరఫున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను.
అయ్యా, భయపడి అబద్ధం చెప్పాం, మమ్మల్ని క్షమించండి.
సర్లే, ఇంకెప్పుడు ఇలాంటి అబద్ధాలు చెప్పకండి.
బావగారు, కావాలని ఆ బిడ్డ ఆ తల్లి పాలు తాగలేదు, అంచేత ఏదన్నా దోష పరిహారం చేసి ఆ బిడ్డను కూడా క్షమించండి.
సర్లే, పసుపు నీళ్లు తీసుకురా. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతర శుచి.
ఒక్క నిమిషం. ఆ చేత్తోనే ఆ పసుపు నీళ్లు నా భార్య మీద చల్లి ఈమెను కూడా శుద్ధి చేయండి. ఆ బిడ్డ దోషం పోగొట్టి తన తల్లిదండ్రుల దగ్గర తన కుటుంబంలోనూ ఎలా ఉండేలా చేయగలిగారు, అలాగే నా భార్యను కూడా తన తల్లిదండ్రుల దగ్గర తన కులస్తుల మధ్య ఉండేలా చేయండి.
కాదనకండి అయ్యా, ఈ సుట్టికి మా కోడల పిల్ల కూడా శుద్ధి చేసేయండి.
ఏమిటి ఆలోచిస్తున్నారు శాస్త్రి గారు? ఊరి వాళ్ళకు ఒక న్యాయం, తనకో న్యాయం ఉండకూడదు. చల్లండి.
అది ఎలా కుదురుతుందండి? ఆ శుద్ధి వేరు, ఈ శుద్ధి వేరు.
శుద్ధి కాదు, మీ బుద్ధి వేరు. ఒక తప్పును ఒప్పుగా మార్చే శక్తి ఆ పశువు నీళ్లకు ఉన్నప్పుడు ఆ పశువు నీళ్లు వేళ మీద చల్లమనండి.
ఒక అన్య కులస్తురాలు దగ్గర పాలు తాగిన ఆ బిడ్డ బ్రాహ్మణ కులంలో ఉండడానికి వీల్లేదు. వెంటనే ఆ బిడ్డని అనాథాశ్రమంలో చేర్పించండి.
అయ్యా అయ్యా, నా బిడ్డ నాకు దూరం చేయకండి. నా బిడ్డ లేకుండా నేను బతకలేను.
ఈ పంచాయతీ పెద్దగా నేనిచ్చిన తీర్పు మీరు అమలు చెయ్యండి, లేదా మిమ్మల్ని వెలివేయాల్సి ఉంటుంది.
ఆహా, ఎంత విశాలమైన హృదయం అండి మీది. మీ కూతుర్ని మీ దగ్గరికి తీసుకుంటారని, విడదీసిన భార్యాభర్తల్ని కలుపుతారని అనుకున్నాను. కానీ కలిసున్న తల్లి బిడ్డని విడదీస్తారనుకోలేదు.
కొండనాలికి మంది అయినా అంటే ఉన్న నాలికి నోడగొట్టే బాపతం.
బాబు, మీకు మీ తీర్పుకి ఒక నమస్కారం. కులం మతం లేని అనాథల్లా మేము బతుకుతాం, కానీ అమ్మా నాన్న లేని అనాథగా మా బిడ్డని మాత్రం బతకనివ్వం.
మా బిడ్డకు లేని బ్రాహ్మణత్వం మాకు అక్కర్లేదు. తల్లి బిడ్డల్ని వేరు చేసే మీ కులాన్ని మేము బహిష్కరిస్తున్నాం. ఇప్పుడే వెళ్ళిపోతున్నాం. మొదలే.
రండి బాబు, మా పేటకి రండి, మా ఇంట్లో ఉండండి.
పద.
ఈ రంగు నీ ఒంటికి బాగా నప్పుద్ది, తీసుకో.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకత్తయ్యా?
ఎందుకేటి, ఇది కట్టుకున్న నా కొడుకు ఎదురెళ్ళావనుకో, ఆడు కాకిలన్నీ కాళ్ళకాడ వాలిపోతాడు. బాబాయ్ ఇదంతా
1200.
1200 బాగా పిరిమే. ఎంతలో వద్దు గాని ఓ 25-30లో చూపించు.
పాతికి చీర ఇల్లు తుడుచుకోవడానికా, ముక్కు చీదుకోవడానికే?
ఏటి ఎడకరమాడుతున్నావా?
లేకపోతే 10 రూపాయల చీర ఏంటమ్మా, జేబురు మళ్ళా రావట్లేదు.
పోనీ ఓ 100లో చూపించు. ఇదిగా జిగాలు మెరిసిపోవాలి.
ఏంటి మెరిసిపోయేది? మీరు చీరలు కొనేసరికి నా జుట్టు మెరిసిపోతుంది.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నానండి. మైసూర్ సిల్క్ లో, బెంగళూరు సిల్క్ లో ఏమైనా కొత్త డిజైన్లు వచ్చాయా?
వచ్చాయమ్మా, చూపిస్తాను.
అమ్మాయి అమ్మాయి, మీ అమ్మ వచ్చింది, వెళ్ళి మాట్లాడు.
ఆవిడకి నేను చచ్చిన దాంతో లెక్క.
అదేటమ్మా?
అవునత్తయ్య, ఆ రోజు వాళ్ళ ఆయన నీళ్లు తెమ్మంటే పల్లెత్తు మాట మాట్లాడకుండా పరిగెత్తుకెళ్ళి నీళ్లు తెచ్చిచ్చింది. ఇంకా ఆవిడ నాకు తల్లేమిటి?
నిజమే, అలాంటి వాళ్ళతో మాట్లాడకూడదు.
ఇవ్వనమ్మా, చూడండి.
ఒరేయ్
ఎవరిని?
నిన్నే.
నన్నా?
అవునరా, ముందు వచ్చిన వాళ్ళు ఒగ్గేసి వెనకొచ్చిన వాళ్ళు చూపిత్రం పెట్టి కోకలు
ఇదిగో తల్లి, నువ్వు కొనవు పెట్టవు, నా ప్రాణాలు ఎందుకమ్మా తీస్తావు?
సాసి కట్టానంటే గోప ఆసిపోద్ది. యాదవేషాలైక ముందు మాకు చూపించు.
చూడమ్మా, నీది వందల బేరం, అది వేల బేరం.
అయితే ఏట్రా, ఏలట్టు మేము కొనలేమా? నేను తలుసుకున్నానంటే కొట్టు మొత్తం కొనేస్తాను.
ఎక్స్క్యూజ్ మీ, నేను వెయిట్ చేస్తాను, తీసుకెళ్లి వాళ్ళకి చూపించండి.
అమ్మా Thanks అమ్మా.
ఇంగిలి పీసు.
చూసుకోండి,
ఈ రెండు కోకలు తీసుకోమ్మా.
ఇంత ఖరీదు ఎందుకు అత్తయ్య?
ఉంచమ్మా, నువ్వు మహాలక్ష్మిలా ఉండాలంతే. ఎంతరా?
రెండు కలిపి 4000.
సీపే పొట్టం కట్టొత్తా. ఇదిగో సేటు గారు, ఈ గాజులు తాకట్టెట్టుకుని బేగి నాలుగేలి.
ఆగండి, ఆ గాజులు ఆవిడకి ఇచ్చేయండి.
ఏటి అక్కర్లేదు, నువ్వు డబ్బులు.
దాని బట్టల కోసం మీ గాజులు తాకట్టు పెడతారా?
యాదవ గాజులేటి, అవసరమైతే మా ప్రాణాలు ఇస్తాం.
అందుకే నా కూతుర్ని మీ ఇంటికి పంపించింది. దాన్ని మీ కోడలుగా కాకుండా కన్న కూతురులా చూసుకుంటారనే నమ్మకం ఉండబట్టే ఆ రోజు దాన్ని ఎత్తిన నీళ్లు పోస్తూ ఉంటే అడ్డు చెప్పలేదు. ఆయనలో మార్పు రాదు, పెళ్లి చేసి దీన్ని ఇంట్లో ఉంచుకోవడం కంటే అత్తారింటికి పంపించడమే మంచిదని ఆ రోజు కోపం నటించాను. కట్టుబట్టలతో వచ్చిన నా కూతురికి అల్లుడు గారికి బట్టలు తెద్దామని నేను వచ్చింది. ఇదిగో మీరు తీసుకున్న వాటికి డబ్బులు ఇచ్చేశాను, తీసుకోండి.
పాపిట్టిదాన్ని, మీ మంచి మనసు అర్థం చేసుకోలేకపోయాను, క్షమించండి అమ్మా.
నేను అమ్మని బొమ్మని కాదు, మీ వియ్యపురాల్ని. ఆ గాజులు తీసుకోండి, వెళదాం.
మా ఓడి విషయంలో పంతులు గారు ఏటన్నా మెత్తబడ్డారా?
మెత్తపడ్డామా? ఇనప మేకలా ఇంకా గట్టిపడ్డారు.
మరీ అలా బిగుసిపోతే ఎలాగా? మడిసన్నా కూతంత పట్టు ఇడుపు ఉండాలి కదా.
నిన్న కూడా మీ అబ్బాయి విషయం ఎత్తాను.
ఏటన్నారు?
నువ్వు చచ్చావనుకుని నీ నెత్తిన కూడా నీళ్లు పోస్తానన్నారు.
ఇదేటమ్మిదే, నీళ్ళు పోయడం అంటే మా గొప్ప సరదాగా ఉన్నట్టుంది మీ పంతులు గారికి. ఓ పని చేయండి అమ్మా, నువ్వు కూతంత ఎదరకనాడు, మేం పెద్దవాళ్ళం, పెద్ద పెద్ద మాటలు ఆడేసుకుంటాం.
ఏమిటి? ఏ ఆడుకోండి, నేను పెద్ద మనిషి అయిన దాన్నే, పెళ్ళైన దాన్నే.
నా అమ్మ నా తల్లి, నువ్వు వినకూడదు, వెళ్ళమ్మా వెళ్ళు.
2 అవుతుంది, భోజనానికి ఇంటికెళ్ళరా?
ఓహో, ఈ రోజు నుంచి భోజనాలు, టిఫిన్లు, రాత్రులు పడక కూడా ఇక్కడే.
అదేంటి సరే?
ఇంటికెళితే చుట్టుపక్కల ఆవులు, పిల్లులు, కోళ్లు తెగరచేస్తున్నాయి. ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుందని.
మొన్న భవాని, నిన్న దాని తాత, ఇవాళ వైకుంఠ శర్మ వాడి పెళ్ళం ఈ అగ్రహారాన్ని మన బ్రాహ్మణీకాన్ని కాదని వెళ్ళిపోయారు. ఇలా రోజుకొక్కరు వెళ్ళిపోతే త్వరలోనే ఈ అగ్రహారం మొత్తం ఖాళీ అయిపోతుంది.
అందుకే మనం ఏదో ఒకటి చేయాలి.
అసలు దీని ఎంతకీ కారణం ఆ చంద్రంగాడు. ముందు వాడిని లేపేస్తే.
ఈ విషయం తెలిస్తే వాడు ముందు నిన్ను లేపేస్తాడు. రే, మనం ఏం చేసినా వాడి జోలికి వెళ్లకుండా వాడి పీడ వదిలించుకోవాలి.
అయితే ఓ కొత్త స్కీమ్ చెప్తా.
మనం జైల్లో కూర్చోడానికా?
కాదు, ఆ చంద్రంగాడిని జైలుకు పంపించడానికి, అక్కడ ఉరి వేయించడానికి.
ఏమిటిది?
ఆ ఎస్టీడీ బూత్ పాలకుట్టికి చంద్రంగాడంటే పిచ్చి ప్రేమ. దాన్ని మనం చంపేసి ఆ చంద్రంగాడికి దానికి కనెక్షన్ ఉందని, అది పెళ్లి చేసుకోమని నిలదీస్తే దాన్ని వీడు చంపేశాడని మనం పుకారు లేవదీద్దాం. దాంతో వాడి పని క్లోజ్.
ఐడియా బ్రహ్మాండంగా ఉంది. అయితే ఇంకా ఆలస్యం దేనికి? ఓ నలుగురిని పంపించి దాని చావుకి ముహూర్తం పెట్టించే.
ఎవరు మీరు? ఏం కావాలి?
నీ ప్రాణాలు. మా అగ్రహారానికి పట్టిన పీడ వదిలిపోవాలంటే నువ్వు చచ్చిపోవాలి. ఒకే ఒక్కసారి చచ్చిపో.
ఏమిటి? నన్ను రక్షించండి, వాళ్ళు నన్ను చంపడానికి వస్తున్నారు.
రేయ్ శ్రాష్ఠుడా, నీకు ఇదేం పోయి కాలం రా?
నోరు మూసుకొని పోరా ముసలి నక్క.
తాతగారు, తాతగారు.